ఏవీస్ వాస్కులర్ సెంటర్ మన దేశంలోనే ద బెస్ట్ వరికోస్ వెన్ హాస్పిటల్ నటన ఒక్కటే కాదు దానికి అవతల ఇంకా ఒక ఆర్టిస్ట్ కి ఏమేమి లక్షణాలు ఉండాలి సిస్టమాటిక్ సిస్టమేటిక్ చెప్పారు సిస్టమేటిక్ గా ఉండాలి ఒకటి అవును స్కిన్ కేర్ ఇట్లాంటివన్నీ నేర్పించారు ఎవరైనా స్కిన్ ఇలా చూసుకోవాలమ్మా రెస్ట్ ఇలా తీసుకోవాలి ఇది ఇవి గారు నాకు ఫస్ట్ సినిమాలోనే చెప్పించేవారు ఏమని త్వరగా పడుకో మార్నింగ్ త్వరగా లేచిరా త్వరగా పడుకుంటే ఫేస్ ఎప్పుడు బాగుంటుంది అలాగే ఆయన ఒక్క నా ఫస్ట్ నాకు నేర్పించింది ఏంటంటే ప్రొడక్షన్లో ఏది నువ్వు ఎదురు చూడద్దు వాళ్ళు ఇస్తే నువ్వు తీసుకో నీకు ఒక స్టేజ్ వచ్చితే వాళ్ళే ఇస్తారు నీకు నాకు ఇది కావాలి అది కావాలి అని నువ్వు నస అనుకుని నువ్వు ఒక నస ఆర్టిస్ట్ అనుకుంటారు ఎంత నువ్వు సంపాదనలో ఒక టెన్ ఒక టెన్ థౌసండ్ తనకు స్పెండ్ చేసుకున్నావు అనుకో నీ నీ బాడీ కోసం నువ్వు స్పెండ్ చేసుకో నాకు అదే కావాలి నాకు ఇదే కావాలి నాకు ఫైవ్ స్టార్ హోటల్లోనే కావాలి ఇవన్నీ నువ్వు ఇప్పుడు అడగద్దు నువ్వు ఒక స్టేజ్ వస్తా అది నీకు అదే వాళ్ళే ఇస్తారు నీకు ఆయన నాకు స్టార్టింగ్ లో నాకు చెప్పించారు పాట హెల్త్ కేర్ గురించి ఎవరు చెప్పించారు మీకు డిసిప్లిన్ హెల్త్ కేర్ నేను ఇప్పుడు నేనే ఉంటాను అది నాకు చిన్న పుట్టినప్పటి నుంచి వచ్చింది ఇంత సన్నగా ఉన్నారు తినరా సడన్ గా చికిపోయారు మీరు ఎవరు నేను తింటారు తింటాను తక్కువగా తింటాను ఏం తింటారు అన్ని తింటాను తక్కువ తింటారు క్వాంటిటీ తగ్గిస్తా అంతే బట్ డిన్నర్ కూడా తింటారు లంచ్ డిన్నర్ తింటారు లంచ్ తింటా అన్ని తింటా ఏం వంట చేస్తారు ఆమని గారు వెజిటేరియన్ కదా మీరు నాన్ వెజ్ నాన్ వెజ్ తింటారు నేను తినను మా ఇంట్లో అందరూ తింటారు నాన్ వెజ్ మా పిల్లలు నాన్ వెజ్ లేదు అంటే మీరు నాన్నగారి వైపు నుంచి మీకు నేను అనుకున్నాను బట్ వెజిటేరియన్ హాబిట్స్ వచ్చే మా అమ్మ కూడా వైశ్యస్ తినరు కదా మా వాళ్ళు తినరు మా అమ్మ గోల్డ్ స్మిత్ ఆవడే తినరు వాళ్ళు కూడా తినరు బట్ ఇప్పుడు మా పిల్లలు వాళ్ళందరూ తింటున్నారు తింటున్నారు సో అలవాటు అయిపోయింది వంట చేయడం విశ్వబ్రాహ్మణ్ కదా అదే విశ్వబ్రాహ్మణ్స్ ఏమి తినము అండ్ మరి వంట వంట వచ్చింది ఆమని గారికి ఇంత టైం ఆ నేను నాన్ వెజ్ ఏ బాగా వండుతా బిర్యానీ అన్ని వండుతాను బట్ నేను తినను ఎందుకో నాన్ వెజ్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం ఉండదు సో అదే మీ హెల్త్ సీక్రెట్ అయితే అట్లానే లేదు ధ్యానానికి దేవుని తలుచుకున్నప్పుడు ఏం చేస్తారు పూజ చేస్తారా లేకపోతే మెడిటేషన్ అది నాకు కొంతమందికి కొన్ని వీక్నెస్ ఉంటాయి కదా నాకు వీక్నెస్ నాకు దేవుడు నాకు పూజ నాకు పొద్దున్నేచి ఒక రోజు పూజ చేయాలంటే ఆ రోజు అంతా నేను ఏదో కోల్పోయినా ఫీల్ అవుతాను నేను మార్నింగ్ నా మార్నింగ్ నేను ఫోర్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది నా డే ఫోర్ ఓ క్లాక్ లేచానంటే ఫస్ట్ స్నానం చేసి ఫస్ట్ దేవుడు పూజ లలిత సహస్రనామం లేదంటే విష్ణు సహస్రనామం ఒక రోజు అది ఒకరోజు ఎలా అంటే దేని బట్టి మంగళవారం అంటే లలిత శాస్త్రం శనివారం అంటే విష్ణు శాస్త్రం ఇలా అది అయ్యి అంత టైం కూడా లేదంటే అట్లీస్ట్ అష్టోత్తరైనా చెప్పుకుంటా చెప్పుకుంటాను ఆ దీపం పెట్టకుండా నేను బయటకు వెళ్ళను చాలా మంచి పద్ధతి దానివల్ల కొంచెం ఎక్సర్సైజ్ చేసి అది మనకు బాడీకి అవసరం ఎందుకంటే హెల్త్ వైజ్ అయినా కావాలి కదా నేను ఇది కొంచెం యోగా అలా చేస్తా దాని తర్వాత ఇంకా మన షూటింగ్స్ ఇంట్లో ఉంటాయి మా పిల్లలు ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళడం అది ఇది తప్ప నాకు ఇంకేరే ప్రపంచం లేదు ఈ పబ్బులకి వెళ్ళడం పార్టీలకి వెళ్ళడం నాకు ఇష్టం ఉండదు నేను వెళ్ళాను కూడా పిలిస్తే కూడా హైగా వర్క్ ఎంజాయ్ చేసుకుంటూ కుటుంబాన్ని చూసుకుంటూ మంచి థీమ్స్ ఉండే ఫిలిమ్స్ ఇలా నారీ లాంటి ఫిల్మ్స్ వచ్చినప్పుడు అలా మంచి మంచి ఈ మధ్యన మంచి సినిమా మూవీస్ వస్తాయి సెలెక్ట్ చేసుకొని చేస్తున్నా నారీ సినిమా కూడా ఒక మంచి నాకు ఇప్పుడు రీసెంట్ గా ఉన్న సినిమాల్లో నీది ఒక మంచి సినిమా అవుతుంది నాకు మంచి మెసేజ్ ఉన్న సినిమా కానీ కొత్తవారు సూర్య మీరు ఆయనకు అవకాశం అంటే మీతో వర్క్ చేసే అవకాశం ఆయనకి ఇవ్వడం అనేది ఇట్స్ గ్రేట్ థింగ్ చెప్పినప్పుడు నేను చాలా ఇంప్రెస్ అయ్యాను అనమాట చాలా ఒక డిఫరెంట్ స్టోరీ నిజంగా ఇది తప్పకుండా మంచి సినిమా అవుతుంది రేపు సొసైటీలో అందరికి సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది సో ఇది నేను చేస్తే బట్ నేను ఎంతగా ఎంత దీనికి న్యాయం చేస్తాను అనేది కొంచెం నాకు ఏంటంటే ఆర్టిస్ట్గా ప్రతిరోజు నాకు కొత్త సినిమాని కొత్త ఈరోజు వెళ్తానంటే ఈరోజు ఏదో కొత్త అమ్మాయిలాగా వెళ్ళి ఇప్పుడు ఏం చేస్తాం బాగా చేస్తామా ఈరోజు బాగా చేశానా అని ఒక భయం ఉంటుంది నాకు ఎప్పుడు ఓ సీనియర్ అయిపోయాను మేము జూనియర్ సీనియర్ ఈ ఇది ఏముండదు నాకు థాట్ ఈరోజు నేను చేసినా ఈ సీన్ నేను బాగా చేశానా ఈరోజు ఆ డైరెక్టర్ నచ్చినట్టు నేను చేశానా అదే ఉంటుంది నాకు మైండ్లో సో సూర్య గారు కొత్త వారు బట్ నేను ఎంత చేస్తాను నేను చెప్పాను ఆయనకి సార్ నేను చేస్తాను నేను ఎక్కడ బాగా చేయలేదు మీకు అనిపిస్తే నేను డైరెక్ట్గా ఒకళ్ళు ఏదో ఆమ్ని గారు సీనియర్ అని అట్లా ఫీల్ అవ్వదండి నేను చెప్పండి నేను బాగా చేయాలంటే లేదా ఎలా చేయాలని చెప్పి నేను చేస్తాను సో అలాగే చేయించుకున్నారు ఆయనకి ఏం కావాలో అది తీసుకున్నారు ఎక్కడెక్కడ షూటింగ్ అంతా ఇక్కడ హైదరాబాద్లోనే హైదరాబాద్లోనే అండి దాదాపుగా దాదాపు సో ఫుల్ ఒక ఫుల్ షెడ్యూల్ ఒకే షెడ్యూల్ చేస్తాం పక్క ప్లాన్ చేసుకున్నారు వాళ్ళు కొత్త వారి లాగా లేదండి మనం చక్క ప్లాన్ చేసుకున్నారు ఇన్ని రోజుల్లో సినిమా ఇన్ని రోజులు సినిమాలు చేసేసారు ప్లాన్ చేసుకున్న ప్రకారం చేసుకున్నారు ప్రొడ్యూసర్ వాళ్ళు శశి గారు కూడా మంచి కంఫర్ట్ జోన్ మాకు మంచి అనుకున్న కంఫర్ట్ ఇచ్చారు ఆర్టిస్ట్ కి మెయిన్ ఆర్టిస్ట్ అది ఒక ఉంది కదా మాకు అన్ని విషయాల్లో అంటే ఏం కావాలన్నా మాకు టైం టైంకి ఏం కావాలి ఏది అడిగినా అందించారు సో ప్రొడక్షన్ హౌస్ కూడా మంచి గుడ్ ప్రొడక్షన్ హౌస్ చక్కగా వచ్చింది సినిమా కూడా చాలా బాగా వచ్చింది ఈ సినిమా మంచిగా ఆడాలి ప్రేక్షకులందరూ దాన్ని ఎంకరేజ్ చేయాలి ఇలాంటి సినిమాలు ఇంకా మంచి మంచి వస్తుంటాయి తప్పకుండా రావాలండి అది మనకేంటంటే మనకి ఈ పెద్ద సినిమాల ఒక పెద్ద ఉప్పెనలాగా వచ్చే సినిమాలు ఉంటాయి పాన్ ఇండియా అని చెప్పేసి అది ఇది ఏ భాషలో ఇది మందని అనిపించదు నాకైతే పాన్ ఇండియా సినిమాలు ఈ చిన్న సినిమాలు కొంచెం థీమ్ ఉండే సినిమాల్లో చాలా డెప్త్ ఉంటుంది సో వేర్ వెరీ హోప్ఫుల్ నారీస్ ఫిల్మ్ చాలా మంది విమెన్ కి ఇవాళ దీనికి ట్యాగ్ లైన్ ఏంటంటే మన ఇంటర్వ్యూకి పురుషులకు మాత్రమే అని పెట్టబోతున్నా మాత్రమే ఇది వరకు వచ్చే మనం సీతక్క గారు కూడా మాట్లాడారు ఈ సినిమా గురించి ఆవిడకు చక్క ఆ రోజు టైటిల్ రిలీజ్ చేయరు లాంచ్ చేయరు పవర్ ఉమెన్ నేను ఆ రోజు చాలా మిస్ అయ్యాను నేను కూడా వచ్చింటే బాగుండేది నేను ఇక్కడ అవుట్డోర్ లో ఉన్నాను పాప సూర్య గారు కూడా ట్రై చేశారు కుదర్లే నేను కూడా ట్రై చేశాను ఇలాగనే రండి మేడం ఉన్నారు చాలా మిస్ అయ్యాను సో అన్ఫార్చునేట్లీ రాలేకపోయాను బట్ ఆవిడ చాలా బాగా మాట్లాడింది సినిమా గురించి కానీ ఇప్పుడు ఈ లేడీస్కి జరుగుతున్న ఒక దీని గురించి కానీ అన్యాయం గురించి కానీ లేడీస్ గర్వపట్టుగా లేడీస్ అంటే ఏంటి అనేది ఒక గర్వంగా మాట్లాడింది నా గురించి కూడా మాట్లాడింది చాలా థ్యాంక్స్ అండి ఆవిడకి అంటే మా సినిమాకు ఒక ఇంపాక్ట్ ఉంటుంది ఇలా మాట్లాడడానికి ఖచ్చితంగా అండ్ యాక్చువల్లీ ఇప్పుడు మనం ఒక ఇది చేయాలి నాకు మీ మీ జీవితంలో మిమ్మల్ని ఆపే లేదు వేధించే పురుషువే ఎవరు మాకు తెలియపరచడో క్యాంపెయిన్ రన్ ఉంది నిజంగా అది అన్న తమ్ముడా భర్త ఇంకా తండ్రా ఫ్రెండా కొలీగ ఎవరు చేస్తారు అట్లా కాని వేధించి అన్నీ ఉంటాయి ఎప్పుడు కూడా అమ్మవారి ఒక ఇది తగులుతుంది ఒక ఉసురు తగులుతుంది ఆడదాని ఉసురు చాలా గట్టిది అని అంట అంత చాలామంది అనగా విన్నారు నిజమా హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా మగాళ్ళు ఇలా చేస్తుంటే నువ్వు ఆడపిల్లని అది చెల్లి గాని అక్క గాని తల్లి గాని భార్య భార్య గాని నువ్వు ఏడిపించావంటే నువ్వు బాగుపడవు కళ్ళల్లో ఎప్పుడు ఆడదాని కళ్ళలో ఆవిడ ఎప్పుడు సంతోషంగా ఉంటే నువ్వు సంతోషంగా ఉంటావు అంతే అని కాబట్టి ఒక స్త్రీని గౌరవించి తను సంతోషంగా ఉంచే బాధ్యత ఖచ్చితంగా పురుషుడిపై ఉంది అవును ఏవి లేకపోతే కనీసం తనకు అడ్డుపడకూడదు అడ్డుపడకూడదు అది అంటారు నువ్వేమి చేయకపోతే అట్లీస్ట్ అడ్డుపడద్దు చెడు చేయొద్దు చెడు చేయొద్దు మంచి చేయకపోతే విఆర్ హ్యాపీ వేర్ వీఆర్ అండ్ వీ విల్ బి ఫైన్ ఫైన్ బ్రిలియంట్ అమలు గారు పాట పాడి ముగిద్దామా ఏమన్నా మీ సినిమాలోని పాట పాడొచ్చు కదా మాకు చిన్మయ్య గారు పాడిన పాట ఈ మన నారీ సినిమా నాకు అంత లిరిక్స్ అంత గుర్తులేదండి ఇంకేమన్నా పాట పాడండి అయితే ఇంకే మీరు పాడు మీరు కదా పాటలు బాగా నేను ఎలాగో వినేసి అని అనుకుంటుంటారు కాబట్టి మీరే పాడితే బాగుంటుంది నాకు ఇష్టమైన సాంగ్ అంటే శుభ సంకల్పంలో బట్ అది కొంచెం పేతాస్ సాంగ్ కానీ ఇష్టం పర్లేదు పర్లేదు చీను మన కే విశ్వనాథ్ సినిమాలో నాకు అది చాలా ఇష్టమైన సాంగ్ చినుగులన్నీ కలిసి చిత్ర కావేరి చివరి కా కావేరి కడలి కడలిలో కడలిలోవెత కొద్దు కావేరి నీరు కడుపులో కడుపులోవెతీ కన్నీరు కారు గుండెలోనే ఉంది గు నీటుగా గంగా నీ గంగా బా చాలా బాగుంది అయ్యో మాత్రం సింగింగ్ అండి అది ఇది స్టూడియో సింగింగ్ ఇది స్టూడియోలో ఉన్నారు మీరు ఇప్పుడు సభాముఖంగా మీరు పాడారు అవన్నీ కదా సూపర్ నేను అలాగే పాడుకుంటాను ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నప్పుడు పాడుకుంటా బట్ ఐ లవ్ మ్యూజిక్ ఒకసారి ఏమిటో అనరా ఏమిటో అదే అదే ఉంటాం ప్రతిసారి మాట్లాడినప్పుడు మీలోంచి ఒక కొత్త విషయం వస్తుంది మీరు ఎప్పుడు అలాగలగల ఆమెని లాగే ఎప్పుడు చలికాలంలో మనకి ఆమెని అన్నట్టు వసంత వసంతంలో వచ్చే ఆమెని లాగా కళకళలాడుతూ నాకు అని పేరు పెట్టింది ఈవి సత్యనారాయణ గారు అవును తెలుసు మీనింగ్ తెలీదు నాకు మేము పుట్టి పెరిగింత బెంగళూరు కదా అంత తెలుగు నాకు నాలెడ్జ్ సో ఆమెని ఏదో పెట్టారనుకున్నా నేను నాగార్జున గారితో సినిమా చే సాంగ్ చేస్తున్నాను ఇది హలో బ్రదర్ ఆమెని అని పిలిచారు పిలిచిన తర్వాత తిరిగి అని వస్తే ఆమెని ఎవరు పెట్టారు పేరు అంటే ఈవి సత్యనారాయణ గారు ఆ సినిమాలో కూడా ఆయనే డైరెక్టర్ అంటే మీనింగ్ తెలుసా అన్నారు సార్ తెలియదు సార్ అన్నాను అంటే ఎంత మంచి పేరు పెట్టారు తెలుసా నీకు వసంతం స్ప్రింగ్స్ ఎంత మంచి నేచర్ మంచి పేరు పెట్టారు నీకు అన్నారు అప్పటి నుంచి నా పేరు నేనే లవ్ చేస్తాను ఒక ఆమెని అంటే అంత మంచి బాగుంది అని చెప్పి చాలా చాలా బ్యూటిఫుల్ సౌండ్ కూడా ఉంది దానికి ఫ్రెష్నెస్ ఉంది ఎప్పటికీ కూడా వాడిపోనిది ఒక ఉండే చాలా మంది అసలు సెట్ కోసం ఆమెని పాడవే సాంగ్ కూడా పాడుతుంటారు సో ఒక గుడ్ వైబ్రేషన్ ఉంది అసలు మంజుల మంజుల అది కూడా మంచి పేరే బట్ అది చాలా అందరూ ఇది కొంచెం తక్కువ కదా చాలా బాగుంది సో అలా మంజుల గారు ఆమెని గారు ఎప్పటికైనా మీరు అలా కళకళలాడుతూ నారీ ఫిల్మ్ రిలీజ్ అయిన తర్వాత ఎప్పుడు రిలీజ్ ఫిఫ్త్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ తర్వాత మనం మళ్ళీ ఇంకొక సెషను మీరు ఒక రాయి మీద నేను ఒక రాయి మీద కూర్చుని పురుష అనే టైటిల్ కింద బోల్డ్ ఓకేనా మీ సినిమా చూడాలని మీ వంతు మీరు అందరినీ పిలిస్తే అందరు సంతోషిస్తారు నిజంగానే సినిమా తప్పకుండా అందరూ మగవాళ్ళు ఆడవాళ్ళు తప్పకుండా చూడాలి ఆడవాళ్ళు ఎలా ఉండాలి ఈ సొసైటీలో ఎలా ఉండాలి అనేది నేర్చుకోవాలి మగవాళ్ళు కూడా ఆ లేడీస్ని ఎలాగా ఎలా ప్రవర్తించాలి లేడీస్ దగ్గర లేడీస్ని ఎలా వాళ్ళని దారి తీసుకు అంటే తన లైఫ్లో ఎట్లా అన్వయించుకోవాలి వాళ్ళు మంచి మంచి విధంగా అనేది సినిమాలో చాలా బాగా చూపించారు సో ఈ సినిమా అందరూ తప్పక చూడండి మిస్ చేయకుండా చూడండి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అవుతుంది ఇలాంటి సినిమాలు మీరు ప్రోత్సహిస్తే మా ఇండస్ట్రీ కూడా బాగుంటుంది ఇలాంటి మంచి సినిమాలు మళ్ళీ మీకు ఇస్తూ ఉంటారు మా డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ సో ఇలాంటి సినిమాలను ఆదరించండి తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ సినిమా చూడండి and for more videos please subscribe to iDream. please subscribe to i please subscribe i and please subscribe to i for more videos subscribe to i please like share and subscribe to the channel congratulations i dream. subscribe to i subscribe to i so subscribe to i media i dream ki i dream team under. huge congratulations please subscribe i dream media please subscribe to i subscribe ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ఐడ్రీమ్ అంటే నా కళ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ టు ఐడ్రీమ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ ఐడ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు